ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అన్నమాట.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబరు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జనవరి పన్నెండో తారీఖు మధ్యన అంతరిక్షంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం, ఒక నాలుగు గ్రహాలు ధనుస్సు రాశిలో ప్రవేశించగా రెండు గ్రహాలు ఆ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి గ్రహాల్ని వీక్షించడం జరుగుతుంది. అంటే ఇవి ఒక విధంగా ఇది ఒక షష్ట గ్రహాలు ఒకే రాశి మీద ప్రభావం చూపడం, ఒక చతుర్థ గ్రహ కూటమి, ఇవన్నీ కూడా చాలా రేరుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మరి ధనుస్సు రాశిలో ఏర్పడినటువంటి ఈ ఈ గ్రహ కూటమి వివిధ రాశుల వారి మీద ఏ విధమైన ప్రభావం ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు అంటే కుజుడు, రవి, శుక్ర, బుధ ఈ నాలుగు గ్రహాలు ఉండగా మిథున రాశిలో ఉన్నటువంటి గురువుతో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి బుధుడు పరివర్తన చెందడం, అలాగే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మిగతా గ్రహాల మీద కూడా గురు దృష్టి పట్టడం వల్ల ఒక విధంగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా గురువు యొక్క దృష్టి వల్ల శుభ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీనరాశి యందు ఉన్నటువంటి శని భగవానుడు తన దశమ దృష్టితో ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల మీద దృష్టి చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉంటే ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందో అటువంటి ప్రభావం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రహాల కలయిక వల్ల, ఈ గ్రహాల ఎక్స్చేంజ్ వల్ల టెంపరీగా రెండు పంచమహాపురుష యోగాలు టెంపరీగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందులో భద్ర మహాపురుష యోగం, అలాగే హంస మహాపురుష యోగం అనే ఈ రెండు యోగాలు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ప్రభావం చూపుతుంది, ఏ రాశి వారికి అత్యంత అదృష్టం కలగజేస్తుంది అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఇది ఇంట్రడక్షన్ అబ్బాయి. వృషభ రాశి వారికి డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి జనవరి పన్నెండు మధ్యలో అష్టమ స్థానంలో ఈ చతుర్థ గ్రహ కూటమి ఏర్పడడం, ఆ చతుర్థ గ్రహ కూటమిపై రెండు గ్రహాల దృష్టి పడడం, ఇవన్నీ కూడా వృషభ రాశి వారికి కొన్ని అనుకూలమైనటువంటి ఆకస్మికమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా అష్టమ స్థానంలో ఒక గ్రహం ప్రవేశించినప్పుడు ఆ గ్రహం యొక్క ఇబ్బందులు కష్టాలు ముందుగా జాతకుడు అనుభవించి దాని తర్వాత ఒక విధమైనటువంటి శుభ ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే సడన్గా కొన్ని చేంజెస్ రావడం జరుగుతూ ఉంటుంది. వృత్తిపరంగా కూడా కొన్ని కీలకమైన మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక భావంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు పెద్దగా దాని ప్రభావం చూపించలేకపోవచ్చు. దానికి ఇంకొక గ్రహం తోడైనప్పుడే ఆ ఫలితం టెన్ ప్లస్ టెన్ ట్వంటీ కాకుండా టెన్ ఇంటూ టెన్ హండ్రెడ్ ఆ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే నాలుగు ఐదు ఆరు గ్రహాలు ఏర్పడినప్పుడు అందులో శత్రుగ్రహాలు మిత్రగ్రహాలు ఉండడం వల్ల చాలా వరకు జాతకుడికి ఒక విధమైనటువంటి కన్ఫ్యూజు ఇబ్బంది లాంటివి కూడా రావడం జరుగుతుంటుంది. అయితే ఇక్కడే జాతకుడు గ్రహాల్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే అవి ఖచ్చితంగా జాతకుడికి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే మనకి ఏ గ్రహం వల్ల అవసరం ఉందో ఆ గ్రహాన్ని పట్టుకొని ఆ గ్రహం యొక్క అధిదేవతని ఆరాధించడం వల్ల కంపల్సరీగా మనకు ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఏర్పడినటువంటి ఈ గ్రహ కూటమిలో జాతకుడికి కలిసి వచ్చేది ఏంటంటే బుధుడు ధన పంచమాధిపతిగా అష్టమ స్థాన సంచారం చేస్తూ అష్టమాధిపతి అయినటువంటి గురువుతో మరి ధనస్థానం నుంచి వీక్షించడం, అలాగే ఈ రెండు ఎనిమిది స్థానాల మధ్య ఏర్పడినటువంటి పరివర్తన, అంటే ఈ బుధ గురువుల మధ్య ఏర్పడిన పరివర్తన జాతకుడికి ఆకస్మిక ధనలాభాన్ని కలగడం జరుగుతూ ఉంటుంది. అంటే మరీ నిధి నిక్షేపాలని మనం చెప్పలేం, కానీ మీకు ఏదైనా ఇన్సూరెన్స్ ద్వారా కానీ మీ పెద్దవారు ఎవరన్నా మీకు వాళ్ళ తదనంతరం ఆస్తి ఏమన్నా రాసి పెట్టి ఉంటే వాళ్ళు తదనంతరం మీకు సడన్గా కొత్త ఆస్తి రావడం కానీ, ఒక ఫ్రేజ్ మనీ లాంటిది రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఒక స్త్రీధనం కానీ, ప్రమాదాల ద్వారా వచ్చే యాక్సిడెంట్ల ద్వారా వచ్చే ఇన్సూరెన్స్ కానీ, ఆకస్మిక ధనలాభం అన్నది మీకు ఈ సమయంలో సడన్గా వచ్చే అవకాశం అయితే ఉన్నది. అలాగే మీరు చాలా కాలంగా పోయింది ఇక మనకి రాదు అనుకున్నటువంటి ధనం, అంటే మీరు ఎవరికైనా గతంలో అప్పిచ్చారో ఏదైనా కంపెనీలో డిపోజిట్ చేస్తే అది దివాలా తీయడం వల్ల మనకి రాదనుకుంటుంటాం, అటువంటి ధనం కూడా సడన్గా వచ్చే అవకాశం ఉన్నది. అలాగే విద్యార్థులకు కూడా సడన్గా మీకు ఏంటంటే ఏదైనా మంచి కాలేజీలో సీట్ రావడం అలాంటిది కూడా జరిగే అవకాశం ఉంది. ఈ పరివర్తన కూడా మనకి ఆర్థిక సంబంధించిన విషయాల్లో కొంత ఇంప్రూవ్మెంట్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు శుక్రుడు అష్టమ స్థాన సంచారం వల్ల అది మీకు స్త్రీధనం కలిగే అవకాశం ఉంది. అంటే వివాహం ద్వారా డౌరీ అనుకోవచ్చు, లేదంటే ఏదన్నా ఒక స్త్రీ రూపంలో మీకు ఆర్థిక పరంగా సహకరించవచ్చు. అలాగే చాలా కాలంగా ఏదన్నా ఈ డైవర్స్ కేసో ఇంకో కేసో ఇబ్బంది ఉన్నప్పుడు అది సడన్గా మీకు న్యాయం మీకు రావడం వల్ల ఆ స్త్రీధనం లాంటిదో ఇంకోటో రావచ్చు. మీరు వ్యక్తిగతంగా స్త్రీలు అయి ఉంటే పుట్టింటి వారి ద్వారా ధనం రావచ్చు. బట్ ఏదైనా స్త్రీల ద్వారా ధనం అది వస్తుంది. కొంతవరకు మంచి అదృష్టాన్ని కూడా కలిగించే అవకాశం ఉంది. అలాగే కొత్తగా సడన్గా ఏదైనా కొత్త వారితో పరిచయం అవడం, వారితో కొంతవరకు అనుబంధం పెంచుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఫేవర్గానే ఉంది. అయితే రవి అష్టమ స్థాన సంచారం వల్ల అధికారులతో వేధింపులు రావచ్చు. సడన్గా మీ కుటుంబంలో పెద్దవారికి, తండ్రి సమాన వ్యక్తులకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. లేదంటే వారు ఏదన్నా కోర్టు కేసుల్లోనూ ఆర్థిక సమస్యల్లో ఇరుక్కునే అవకాశం అయితే ఉంటుంది. అయితే కుజుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఒక విధంగా వివాహ జీవితంలో ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. సడన్గా ఏదన్నా వాహన ప్రమాదాలు కానీ అగ్ని ప్రమాదాలు కానీ జరిగే అవకాశం ఉన్నది. అలాగే భార్యాభర్తల మధ్య కానీ, బంధువులతో కానీ, అన్నదమ్ములతో కానీ విరోధాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ అష్టమ స్థానంలో ఈ కుజుడు అలాగే రవి ఉండడం వల్ల కొంత ఇబ్బంది వచ్చినప్పుడు కూడా గురువు యొక్క దృష్టి మీకు ఈ అష్టమ స్థానం మీద పడడం వల్ల అది పెద్దగా కాకుండా చిన్న ప్రమాదంతో చిన్న ఇబ్బందితో పోయే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ నాలుగు గ్రహాలకి గురు దృష్టి పడటం వల్ల ఇదొక పంచగ్రహ కూటమిలాగా ఏర్పడుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏమైందంటే ఈ వృషభ రాశి వారికి శని యోగకారకుడు లాభస్థానంలో ఉండి లాభస్థానం నుంచి అష్టమాన్ని వీక్షిస్తున్నాడు. అంటే సడన్గా మీకు ఉద్యోగంలో ప్రమోషన్ కానీ ఉద్యోగంలో మార్పు కానీ మీరు ఊహించని విధంగా సడన్గా వచ్చే అవకాశం ఉంటుంది.
ఇది ఈ విధంగా ఉంటే మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకుంటే ఆ వ్యాపారానికి తగినటువంటి ఫైనాన్స్ సౌకర్యం కావాలంటే అది మీకు పెద్ద మొత్తంలో మీరు ప్రయత్నం చేసే ఆర్థిక సహకారం లభించే అవకాశం ఉంది. అంటే అష్టమం ఎప్పుడు ఏమవుద్దంటే దశమానికి లాభస్థానం అవుతుంటుంది. అంటే వృత్తిలో ఎప్పుడు ఇంప్రూవ్మెంట్ రావాలన్నా అష్టమం కూడా ఏదో ఒక విధంగా యాక్టివేట్ అవ్వాల్సి ఉంటుంది. కొంతమంది ఈ సమయంలో మీరు ఉన్నటువంటి బాధ్యతల్ని పదవీ విరమణ చేయడం అంటే ఉద్యోగంలో రిటైర్మెంట్ అవ్వడం కానీ, వ్యాపారాన్ని విరమించి అది మీ పిల్లలకు అప్పచెప్పి మీరు విశ్రాంతి తీసుకోవడం కానీ, ఇటువంటి కొన్ని కీలకమైన మార్పులు కూడా మీ యొక్క జీవితంలో రాబోతున్నాయి. స్వస్తి. శ్రీమాత్రే నమః. మనం ఈ వీడియో నుంచి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చాలా వరకు చాలామంది జీవితాల్లో కొత్త మార్పు తీసుకురావడం జరుగుతూ ఉందన్నమాట. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉండడం, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు అన్నీ కలిపితే టోటల్గా పది అంటే ఒకటి వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వం వారి యొక్క ఆధిపత్యం బాగుంటుంది. అలాగే రెండు రెళ్ళు కాబట్టి చంద్రుడు, తర్వాత ఎనిమిది ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరైతే మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు అనుకూలంగా ఉండాలనుకుంటారో వారు ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి సంక్రాంతి వచ్చే లోపులో ఈ టెంపుల్స్లో మనకి ఈ హనుమాన్ టెంపుల్ అవ్వచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం అవ్వచ్చు, లేదంటే సూర్యనారాయణమూర్తి గారు అరసవిల్లి అవ్వచ్చు. ఈ టెంపుల్స్లో ఏంటంటే ఈ దేవుడు లాకెట్లు అంటే సిల్వర్తో చేసినటువంటి డాలర్ లాంటివి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అవి చిన్నపిల్లలకి మెడలో అది ధరిస్తూ ఉంటారు. అటువంటిది కాపర్తో చేసిన వాటి ఉంటుంది. ఒక రౌండ్గా కాపర్తో చేసినటువంటి లాకెట్ లాంటిది ఆ దేవాలయంలో తీసుకొని అది మీ పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అది ఒక రాగి కాయిన్ లాగా ఉంటుంది. అది మీ పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు నూటికి నూరు పాళ్ళు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ సంక్రాంతి రోజు, అంతకుముందు జనవరి ఫస్ట్ రోజు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ దానిమ్మ ఫలం అని ఉంటుంది, మంచిది, ఒక పెద్ద సైజులో ఎటువంటి మచ్చలు లేని దానిమ్మ ఫలాలు ఒక ఆరు ఒక ఆరు మీరు అమ్మవారి దేవాలయంలో ఇచ్చినా పర్లేదు, లేదంటే ముత్తైదువులుగా ఉన్నటువంటి తల్లి సమానమైనటువంటి స్త్రీలకి ఒక ఆరుగురికి ఈ దానిమ్మ ఫలాన్ని వారికి గిఫ్ట్గా ఇవ్వడం వల్ల ఆర్థిక పరంగా లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఇంకా మీకు కుదిరితే అవి దొరికితే ఇదే ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి కానీ, మీ గృహంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారికి కానీ ఈ సంపంగి పూలతో, అంటే మామూలు సంపంగి కాకుండా ఈ సింహాచలం సంపంగి అని పసుపు కలర్లో ఉంటాయి. ఇవి అమ్మవారికి, లలితా పరమేశ్వరి గారికి చాలా ఇష్టమైన మాట. అటువంటి సంపంగి పూల మాల లలితా పరమేశ్వరి ఫోటో కానీ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అలంకరించడం వల్ల కూడా ఎంత చికాకైన సమస్య అయినా, స్త్రీలతో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా అవి చాలా వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఏదైనా ఈ ఒక రెమెడీ అన్నది చాలా నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అలాగే అది మీకు మీరే కొంత కష్టపడైనా మీరే తిరిగి ఆ వస్తువులు సేకరించి చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు కంపల్సరీగా ఈ సంవత్సరంలో ఈ భగవంతుడి చిహ్నం ఉన్నటువంటి రాగి డాలరు మీ పర్సులో ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా ఎప్పుడూ ధనంతో కలకలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు వాడుతున్నటువంటి మనీ పర్సు నలుపు రంగు వాడకూడదు. ఈ నలుపు రంగు వాడటం వల్ల అది జలతత్వం యాక్టివేట్ అయ్యి అగ్నితత్వమైనటువంటి ధనాన్ని హరింపజేస్తూ ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు దొరికితే రెడ్ కలర్ మనీ పర్సు, ఎరుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల నిరంతరం ధనం అది ఉంటుంది, ధనం కూడా పొదుపుగా ఉంటుంది. ఈ నలుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎవరైతే నలుపు రంగు పర్సు ఉంటుందో వాళ్ళు దాన్ని ఈ సంవత్సరంలో కొత్తగా మార్చి రెడ్ కలర్ పర్సు వాడండి. అలాగే పర్సు కూడా అందులో కేవలం డబ్బు, మనీకి సంబంధించినవే పెట్టాలి తప్ప అనవసర కాగితాలు, ఆ కాగితాలు, ఈ కాగితాలు, ఏ కార్డులు ఆ కార్డులు కాకుండా కేవలం మనీ వరకే అందులో పెట్టండి. అందుకని దాన్ని మనీ పర్స్ అన్నారు. అలాగే చిరిగిపోయినా, అసహ్యంగా ఉన్నా, వాడిపోయినా, నలిగిపోయినటువంటి పర్సు కాకుండా పర్సు ఎప్పుడు కూడా వాలెట్ అన్నది చాలా నీట్గా తీగానే అందంగా కనబడి ఉండాలన్నమాట. అందువల్ల ఏంటంటే తరచూ కూడా మీరు ఈ మనీ పర్సుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత బాగుంటుంది. అందులో ఎటువంటి ఇతర వస్తువులు పెట్టకుండా ఓన్లీ మనీ మాత్రమే పెట్టండి. ఇది కొద్దిపాటి రెమెడీ, చెప్పడానికి చిన్నదైనా చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల నలుపు రంగు మనీ పర్స్ ఉంటే మాత్రం అది కంప్లీట్గా రిమూవ్ చేయండి. కంప్లీట్గా మీ దగ్గర ధనం ఏ విధంగా ఉంటుందో అది కూడా చూడండి. ఇంకా చాలా అనుభవపూర్వకంగా వచ్చిన రెమెడీ ఏంటంటే మీరు ఏ ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ కాలికి వాడే చెప్పలు, షూ అయితే మీకు చాలా బాగుంటుంది అన్నమాట. అంటే లెదర్దైనా క్యాన్వాస్దైనా ఈ బూట్లు మీరు వాడటం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు మనీ నిల్వ ఉండడం జరుగుతూ ఉంటుంది. కామన్గా ఏళ్ళు అంత బయటికి కనబడే విధంగా కాకుండా షూస్ వాడే ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా మీరు వాడిన కొద్ది రోజులకే మీ లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుందో చూడండి. ఇది చాలా ప్రాక్టికల్గా చాలామంది ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. మీరు కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ స్వస్తి.